ఇదిగో మీరు అందరూ చేస్తారు.
సేపు చూసినా ఆడు అమ్మాయి దొరక ఉన్నదా, పిల్ల ఉన్నదా, పిల్ల ఉన్నా ఎందుకురా సేపు పిల్లని అడుగుతున్నావు, అవతల పోతా పోవని నేను ఒక రోజు దెబ్బలు ఆడినాను. మా ఇంటికి వచ్చి రాలేదండి. అప్పుడు రాకపోతే సరే కదా అని మాట్లాడుకుంటా ఊరుకొని ఈ పిల్లని ఈ ఆటలో వచ్చిన తర్వాత ఏమైతే చేసాడో ఏమైతే మానేడో నాకు తెలియదు.
వెళ్ళి చూశాడు.
కానీ నా బిడ్డని బాబు ఇవిలా అయితే మాత్రం అమ్మా ఇలాగ నీ బిడ్డని కాశమే పలానా అతను తాతయ్య అని వచ్చాడు, తాతయ్య కాదా మీరు చూసుకోండి, ఇలా ఫోన్ చేయలేదండి, అలా ఫోన్ చేయలేదు, రండి చూసుకోండి, ఆ తాత మామ ఎవరో మాకు సంబంధం లేదు, అలాగని ఈవిడ ఫోన్ చేయలేదండి మాకు.
అవునా కాదా అని అడగలేదు.
చెయ్యకపోతే మేము మాట్లాడుకుంటా ఇదేంటి బిడ్డ బాగోకపోతే వాళ్ళు ఫోన్ చేస్తారు కదా, అలాంటిటప్పుడు మేమైతేనే ఆపేసి ఎవరు గేటు కాడ, అలాంటిటప్పుడు పయ్యోడు వస్తే ఆపే అలాగని మేము మాట మాట్లాడుకుంటా ఊరుకున్నామండి. ఊరుకున్న తర్వాత ఈ పిల్లని ఇది చేసేసిన తర్వాత ఇదిగోనండి బాబు ఇటులోకి వచ్చే చల్లలో అప్పుడు మేము చూసుకున్నాం బాబు.
అతను నీకేం దగ్గరేనా అసలు?
అంతవరకు మాకు తెలియదండి బాబు, లేదండి బాబు.
నీకేం బంధుత్వం ఉంది అతనితో? నీకు ఎవరో కూడా తెలదా?
అసలు ఆ సెల్లోను.
బాబు పరిసోడు అయితే ఉంటుంది బాబు.
అలాగని కాదు, మామూలు బంధువా?
సరే సరే,
అలాంటి అప్పుడు తండ్రి
ఓకే ఓకే, సరిపోతుంది.
ఎంత పాపం చేశాడండి, అంత పాపం చేసేసాడు. నా బిడ్డ మా ఎంత పిల్లని పెంచుకున్నాను, ఎంత బిడ్డను పెంచుకున్నాను.
అలాగే.
అలా చేసేసాడు బాబు.
2 నెలల కిందట ట్రాన్స్ఫర్లో ఇంగ్లీష్ టీచర్గా వచ్చాను సార్. మా ప్రిన్సిపల్ మేడం గారు వాళ్ళ ఫాదర్ ఐసీలో ఉన్నారంటే ఎమర్జెన్సీ పర్పస్లో సెలవు పెట్టుకుని వెళ్ళారు సార్. మేడం రేపు వస్తారు. ఈ రోజు వరకు కూడా మేడం సెలవులో ఉన్నారు. సో ఈ 4 రోజులు నేను స్కూల్ చూసుకుంటాను, ఇన్ఛార్జ్ సైన్ అయితే పెట్టాను. దానికోసం నేను రాత్రి 9 వరకు కూడా ఇక్కడే ఉంటున్నాను. అయితే నిన్న మేడం గారు నాకు వచ్చి ఒక పాపని పంపించామని చెప్పారు సార్. అయితే మీరు దేనికి పంపించారంటే 1 అవర్ పర్మిషన్ మేడం, అతను గ్రాండ్ ఫాదర్ అంటే నేను కొత్తగా వచ్చాను కాబట్టి నాకు పేరెంట్స్ ఐడియా లేదు, ఆమె హౌస్ మాస్టరు, మీకు తెలుసా అంటే గత 4 సార్లుగా అతనే వస్తున్నారండి, అతను వాళ్ళ తాతగారేనండి అంటే సరేమ్మా గంటలో పంపించేస్తారంటే ఆ గంటలో ఇంజక్షన్ చేయించుకుని తీసుకొస్తారు అంటే సరేమ్మా తీసుకురమ్మనండి అని చెప్పి పంపించడం అయితే జరిగింది సార్. మేడం గారు కూడా 4 సార్లు, మేడం అయితే 2 సార్లు పంపించారండి సార్. అంతకుముందు 4 సార్లు కూడా వచ్చున్నారండి సార్. ఈమె ముందు ఒక మేడం పనిచేశారు. ఆ మేడం మొన్న రీసెంట్గా స్కూలు లీవ్ చేసి వెళ్ళిపోయారు. డిఎస్సిలో కొత్త పోస్టులు రావడంతో ఆమె ఇబ్బంది పడి కొంచెం వెళ్ళిపోయారు. ఈ మేడం గారు గుర్తుపట్టిన తర్వాత సరే 1 అవర్ పర్మిషన్ కదా, ఇంజక్షన్ చేసి తీసుకొస్తారు తాతగారు అని చెప్పడం వల్ల పంపించాము సార్.
ఆ అమ్మాయి కూడా విల్లింగ్ ఉందని మా తాత అని చెప్పి వెళ్తుందా?
ఆ అమ్మాయి మా తాతగారని ఖచ్చితంగా చెప్తుంది సార్. మా తాతగారండి నాకు తెలుసండి, ఇదివరకు కూడా నేను 4 సార్లు వెళ్ళాను, నాకు స్నాక్స్ అవి కూడా కొనిపెడతారు, ఇంటి దగ్గర కూడా మాట్లాడతారు. మా తాతగారు అమ్మాయి గట్టిగా చెప్పిన తర్వాత ఆయన సంతకం తీసుకుని లెటర్ రాయించుకుని ఆ అమ్మాయి దగ్గర వచ్చిన అతని దగ్గర నారాయణరావు అంట సార్, సంతకం తీపించుకుని మేము లెటర్ దగ్గర పెట్టుకుని పంపించాము సార్.
ఇప్పుడు తోటలో పట్టుకున్నారు కదా, కుర్రాడు పట్టుకున్న తర్వాత అమ్మాయిని తీసుకొచ్చారు. ఇప్పుడు అమ్మాయి అడిగితే ఏం చెప్తుంది?
తాతగారనే చెప్తుంది సార్.
తోటలో కట్టి ఎందుకు తీసుకెళ్ళాడు?
నాకు తెలియదు మేడం, అదైతే పోలీస్ సార్ వచ్చారు కదా సార్, ఆయన మాట్లాడుతూ ఉన్నారు.
ఓకే మేడం, ఇప్పుడు
ఇప్పుడైతే నేను పాపతో పర్సనల్గా ఇప్పటి వరకు అయితే నేను మాట్లాడలేదు సార్.
ప్రస్తుతానికి మన
నేను పాపతో పర్సనల్గా మాట్లాడలేదు సార్.
మన
నేనైతే ఇదే అడిగాను, ఏమ్మా అతను మీ తాతగారు అంటే మా తాతగారే మేడం ఒక 4 సార్లు వచ్చారు అని చెప్పారు అంతే.
ఓకే మేడం, కదా మేడం, ప్రిన్సిపల్ మేడం గారు ఎప్పటి నుంచి మన హాస్టల్లో ఉండట్లేదండి, వార్డెన్ కానీ ప్రిన్సిపల్ కానీ
వార్డెన్ ఉండరు సార్ మా స్కూల్లో, డ్యూటీ టీచర్స్ ఉంటారు, స్పెషల్ అబ్జర్వర్ ఉంటారు, స్టడీ టీచర్స్ ఉంటారు, పీఈటీ ఉంటారు.
టైం
సో స్కూల్లో అయితే క్యాంపస్లో ఖచ్చితంగా 4-5 టీచర్స్ ఎప్పుడూ ఉంటాం సార్. అయితే మేడం అయితే సాటర్డే నైట్ ఎక్కారు సార్. సాటర్డే 8 o'clock వరకు నేను ఉన్నాను. నిన్న సండే డ్యూటీలో ఉన్నాను. చాలామంది పేరెంట్స్ చూశారు. తర్వాత నిన్న దీపావళి రోజున 9:15 వరకు ఉన్నాను. నిన్న కూడా 8:35 వరకు స్కూల్లోనే ఉన్నాను సార్. మేడం లెటర్ తీసుకొచ్చి చెప్పిన తర్వాత వాళ్ళ తాతగారు 4 సార్లు చూసామని చెప్పి ఐడెంటిఫికేషన్ అయిన తర్వాతే నేను పంపించాను సార్.
ఇప్పుడు పాప మీ కంట్రోల్లోనే ఉందమ్మా?
లోపల సార్ వాళ్ళు మాట్లాడారు.
ఇన్వెస్టిగేషన్ చేయాలి.
అవును సార్.
మన.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.